హాయ్ అండి, మీరు UMANG యాప్లో ఈపీఎఫ్
సెర్చ్ చేయండి. ఇలా మీకు మల్టిపుల్ ఆప్షన్స్ వస్తాయి. మీరు పాస్బుక్, మీ Withdrawal రిక్వెస్ట్ చేసుకోవచ్చు, యూఏఎన్ యాక్టివేషన్ కూడా ఇక్కడే చేసుకోవచ్చు. సో మీరు ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారంటే ఫస్ట్ పాస్బుక్ దగ్గర సెలెక్ట్ చేసుకోండి. మీ బ్యాలెన్స్ ఎంతో చెక్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకొని అక్కడ మీ యూఏఎన్ నెంబర్ ఎంటర్ చేయండి. సెలెక్ట్ చేసుకున్నాక మీకు ఇలా వస్తుంది. ఇక్కడ మీ యూఏఎన్ నెంబర్ ఎంటర్ చేయండి. మీకు ఇక్కడ అలో అలో సెలెక్ట్ చేసుకోండి. మీరు వర్క్ చేసిన కంపెనీ లిస్ట్ అన్ని చూపిస్తుంది. మీరు కంపెనీ సెలెక్ట్ చేసుకొని బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. ఇలా మీకు బ్యాలెన్స్ కేటగిరీ వైజ్ చూపిస్తుంది. మీరు బ్యాలెన్స్ని ఈ నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి కూడా కనుక్కోవచ్చు. మీరు Withdrawal చేయాలనుకుంటే రైజ్ క్లెయిమ్ దగ్గర క్లిక్ చేయండి. దగ్గర మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వండి. నెక్స్ట్ క్లిక్ చేయండి. ఇక్కడ మీ కంపెనీ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ క్లిక్ చేయండి. ఇక్కడ మీ అడ్రస్ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ క్లిక్ చేయండి. ఇక్కడ ఫామ్ థర్టీ వన్ సెలెక్ట్ చేసుకోండి. కాజ్ రీజన్ వచ్చి ఇల్నెస్ సెలెక్ట్ చేసుకోండి. కింద రెండు టిక్ మార్క్స్ టిక్ పెట్టి నెక్స్ట్ కొట్టండి. మీకు ఆధార్ ఓటీపీ వస్తుంది. ఆ ఆధార్ ఓటీపీ సబ్మిట్ చేయండి. మీకు సక్సెస్ఫుల్గా Withdrawal రిక్వెస్ట్ ప్లేస్ అవుతుంది. ఆ నెంబర్ నోట్ చేసుకోండి.
మీరు మీరు Withdrawal రిక్వెస్ట్ పెట్టిన దాన్ని ఇక్కడ ట్రాక్ క్లెయిమ్ దగ్గర క్లిక్ చేసి దాని స్టేటస్ తెలుసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఆర్ మెసేజ్ చేయండి. వెంటనే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం నేను మీ CA పేజ్ని ఫాలో అవ్వండి.